జున్ను, చిక్కు, ఇక్కడ చూడు. అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
హలో అండి, welcome to our channel. So అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు. సో ఉగాది రోజు ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తున్నా, సో తప్పకుండా అయితే వీడియోని వాచ్ చేసేయండి. సో ఇల్లంతా శుభ్రం చేసుకొని ముగ్గంతా వేసేసి పూజ సామాన్లు అంతా క్లీన్ చేసుకునేసి పటాలకి పూజ సామాన్లకంతా పసుపు కుంకుమ పెట్టేసుకున్నాను. అలానే గడపకంతా కూడా పసుపు పూసుకొని కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకున్నాను. సో ఉగాది వచ్చిందంటే మనం అంతా ఇల్లంతా శుభ్రం చేసేస్తాం కదండి. సో ఇంకా మా హస్బెండ్ అయితే ఊరికి వెళ్ళారు ముందు రోజు అయితే. ఇంకా ఉగాదికి కావాల్సినవన్నీ ఊరు నుంచి వస్తున్నారు కాబట్టి సో అన్నీ అయితే తెచ్చేసారు. ఇక్కడ జున్ను అయితే మొత్తం ఎత్తి అన్నీ బయట అయితే పెట్టేస్తున్నాడు. సో మనము టౌన్లో ఉంటే సో ఏ వస్తువు కూడా అస్సలు దొరకదు కదండి. సో వెళ్ళి తెచ్చుకుంటేనే దొరుకుతుంది. సో అదే విలేజ్లో ఉంటే సో పక్క పక్కన మాడి చెట్లు, వేపాకు సో అన్నీ ఉంటుంది, ఫాస్ట్గా తెచ్చేసుకోవచ్చు అన్నీ. సో రేపు మార్నింగ్ కూడా తెచ్చేసుకోవచ్చు. ఇంకా టౌన్లో ఉంటే కంపల్సరీ ఇంకా ముందు రోజు అన్నీ తెచ్చిపెట్టుకోవాలి కదా. సో కొత్త చింతపండు వేయాలి కాబట్టి సో చింతపండు, వేపూత, మాడాకులు, మామిడికాయలు అయితే తెచ్చేసారు. నేను మార్నింగ్ అయితే లేవుగానే ఫ్రెష్ అయిపోయేసి సో మామిడికాయ అన్నం చేద్దాము అనేసి ఇలా అయితే మామిడికాయని తురిమేసుకుంటున్నాను. సో ఉగాదికి స్పెషల్గా మ్యాంగో రైస్ పెడదాము అనేసి ఇంకా మ్యాంగో రైస్కి తిరగబాత అంతా కూడా పెట్టేసుకొని రైస్ అయితే సలాడ్ పెట్టేసుకొని ఇప్పుడు మ్యాంగోస్ తురుముకున్నాం కదా, అదంతా ఇందులో కలిపేసి తిరగబాత అంతా వేసేసుకొని మొత్తం కలిపేసుకుంటున్నాను. సో మా అంత లోపల చిక్కు జున్ను కూడా లేచేశారు. ఇంకొచ్చేసి నా పక్కనైతే కూర్చుంటున్నారు. సో చిక్కు అయితే జుట్టు అయితే వచ్చేసింది నిద్రపోయి లేచేలోపు. ఇంకిద్దరికి కూడా స్నానం అయితే చేపియాలి. సో మ్యాంగో రైస్ అయితే రెడీ అయిపోయింది. సో మీకు వీడియోలో అలా కనిపిస్తుంది, సో రియల్గా చూసామంటే ఎల్లో కలర్లో అయితే ఉంటుంది. ప్రసాదాలు అన్నీ చేసేస్తాను. ఇక్కడ వచ్చేసి పాయసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో కొన్ని కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేశాను. ఏమేమి ప్రసాదాలు చేశాను మొత్తం వీడియో అయితే చేయలేదు. ఇంకా వీళ్ళిద్దరు అయితే కొట్లాడుకుంటున్నారు. ఇంక వీళ్ళిద్దరిని ఫ్రెష్ చేయించేసి డ్రెస్సులు అయితే వేసేద్దామని సేమ్ అవుట్ఫిట్ తీసుకున్న ఉగాదికి. జున్ను అయితే ప్రతి ఇయర్ కూడా వాడే ఉగాది పచ్చడి కలుపుతాడు. నేను వచ్చేసి మొత్తం ఇలా రెడీ చేసి పెట్టేసుకొని మళ్ళీ మొత్తం కట్ చేసేసి ఇలా ప్లేట్లో అయితే రెడీగా పెట్టేస్తాను. సో వాడైతే ముందు రోజు నుంచి అడుగుతూ ఉంటాడు, రేపు ఉగాది కదా, సో ఉగాది పచ్చడి కలపాలని. ఇంక మార్నింగ్ లేచినప్పటి నుంచి కూడా సో రా కలుపుదాం రా కలుపుదాం అనేసి నన్ను అయితే పిలుస్తూనే ఉన్నాడు. వాడికి ఇంకా చక్కగా ప్లేట్లో పెట్టేసి ఒక బౌల్ అయితే ఇచ్చాను. ఫస్ట్ వచ్చేసి చింతపండు పులుసు వేసుకునేసి మిగతా అన్ని ఒక్కోటి ఒక్కోటిగా వేసుకుంటూ మొత్తం అయితే కలిపేస్తాడు. సో ఇద్దరి అవుట్ఫిట్స్ మీకు నచ్చాయి అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఎంత చక్కగా కూర్చొని ఉగాది పచ్చడి రెడీ చేస్తున్నారో మీరే చూసేయండి. సో చిన్న పిల్లలతో ఇలా ఉగాది పచ్చడి కలిపివ్వండి, వాళ్ళు కూడా చాలా ఎగ్జైట్గా పచ్చడి అయితే కలుపుతారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో ఇది పెద్ద అయ్యాక వీడియో చూసుకుంటే ఎంత మెమరబుల్ డే లాగా ఉంటుందో తెలుసా. సో చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట.
చిక్కు చూసారా, వాళ్ళ అన్న కలుపుతూ ఉంటే వాడైతే చూస్తూ ఉన్నాడు. సో వాడికి ఇంకా తెలియదు కదా, సో వాడైతే కలిపితే మొత్తం మిక్స్ చేసేస్తాడు అనేసి వాడికైతే ఒక బిస్కెట్ ఇచ్చేసాము. సో బిస్కెట్ తింటూ వాడైతే ఎంజాయ్ చేసుకుంటున్నాడు. మా జున్ను అయితే చక్కగా ఉగాది పచ్చడి అయితే మిక్స్ చేసేసాడు. సో ఇంకా నేనైతే ప్రసాదాలు అంతా కూడా రెడీ చేసేసాను. ఇంకా దేవుడి దగ్గర అంతా రెడీ చేసేసుకునేసి దేవుడికి అంతా పూలు అయితే పెట్టేసుకున్నాను. సో ఉగాది పచ్చడి కూడా రెడీ అయిపోయింది. ఇంకా మా చిక్కుకి వచ్చి సో గడప దగ్గర ఫ్లవర్స్ పెట్టరా అంటే సో వాడు చూస్తున్నారు, టూ ఫ్లవర్స్ ఎత్తుకొని వెళ్ళి ఎలా పెడుతున్నాడు. సో చెప్తే పని చాలా త్వరగా చేసేస్తాడు, కరెక్ట్గా అయితే చేసేస్తాడు చిక్కు అయితే. సో బాగా అన్నీ అర్థమైపోతున్నాయి. సో దేవుడి దగ్గర అంతా రెడీ చేసేసుకున్నాము. సో దీపం అయితే పెట్టేసుకున్నాను. ఇంకొచ్చేసి హారతి అయితే ఇవ్వాలి. మేమంతా మొక్కునేసాము. సో జున్ను అయితే నేను హారతి ఇస్తాను అనేసాడు. సరే ఇవ్వరా అనేసి సో వాడైతే దేవుడికైతే హారతి ఇస్తున్నాడు. సో ఇంకా వీళ్ళిద్దరు చూసారా, హారతి అయితే కళ్ళకు అద్దుకుంటున్నారు. సో చిక్కు చూస్తూ ఉన్నాడు. ఇద్దరు కూడా చాలా చక్కగా హారతి తీసుకున్నారు. ఇప్పుడు వచ్చేసి ఉగాది పచ్చడిని టేస్ట్ చేయాలి కదా, సో మేము ఎలా టేస్ట్ చేసామో మీరే చూడండి.
చేయన
చూడుగా పోయి
అటే నోట్లో పోస్తే
ఇదే
అయ్యే మళ్ళా బొట్లు కాదు అట్నే
ఆ పట్టుదారు
పెట్టు.
బాగుందా? సూపర్ అని చెప్పు కెమెరాకి. ఇట్రా హే నువ్వు బట్ట ఆ బట్ట ఇట్రా అన్న పక్కన రా బట్ ఆ బట్ట. దీని రియాక్షన్ ఏందో.
సూపర్.
బాగుందా? సూపర్ అను.
తాగు, మూడు మాటలు తాగు.
దా.
పోయి వాయిస్ అయితే యాడ్ చేసాం కదా, సో వాయిస్ అయితే ఎలా ఉంది కామెంట్ చేయకండి. సో ఉగాది రోజు పచ్చడి, పాయసము, మ్యాంగో రైసు, సుండలి, పులిహోర అయితే చేసుకున్నాము. ఇంక ఇద్దరు అవుట్ఫిట్స్ లుక్లో కొంచెం నడిచిరండి అంటే వాళ్ళైతే ఇలా నడిచేస్తూ ఉన్నారు. ఇంకా అందరం అయితే కూర్చునేసి ప్రసాదాలు అయితే పెట్టుకొని తింటూ ఉన్నాము. ఇక్కడ జున్ను చిక్కు చూసారా ఎంత క్యూట్గా అయితే తింటూ ఉన్నారో. సో ఫెస్టివల్స్ వచ్చాయంటే కిడ్స్ని మేనేజ్ చేయడం చాలా కష్టం అనమాట. సో నేను ఎలాగో అలాగైతే మేనేజ్ చేసేసాను. సో మా ఉగాది అయితే ఇలా జరిగింది. సో ఇంకా టెంపుల్కి వెళ్దాము అనేసి దగ్గరలో ఉన్న టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. సో దర్శనం చాలా బాగా జరిగింది. సో ఉగాది రోజు చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాము. సో ఇది అనమాట వ్లాగ్. సో మీకు కనుక వీడియో నచ్చింది తప్పకుండా మన ఛానల్ లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends, keep support me.